అవును, వీళ్ళ పేరెంట్స్ నితీష్ ప్రభాస్ రాజా. వీళ్ళ పేరు ప్రభాస్ రాజు నువ్వేనా? వెళ్ళరా.
కాదు, ఈడు మా పెద్ద మనవడు.
ఇంకా తీసుకురాలేదా?
దిగి దిగి ఈడు వచ్చాడు,
వెళ్ళరా. ఏ డాడీ అరే
వస్తాడు. నీకు రాలేదు, చెప్తారు, చూపెడతారు బట్టలు ఇద్దు కానీ బర్త్డే వాళ్ళు క్లాప్స్ కొడతారు.
నితీష్, నితీష్ వెళ్ళరా ఒకసారి.
నీకు నువ్వు వద్దు, నిలబడ్డమే.
అమ్మ వెళ్ళరా అమ్మా.
కేక్ కట్ సాంగ్ వద్దట.
ఆ సాంగ్ వద్దు, వెళ్ళరా ఒకసారి. బర్త్డే విషయం చెప్తారు రండి ఒకసారి.
బర్త్డే గురించి చెప్తారు. నితేష్ ప్రభారాజు బర్త్డే అందరూ చేసి దీవెనలు ఇవ్వండి.
వెళ్ళరా. అనే అమ్మ, ఈరోజు మనకి ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం మనం చేసుకుంటాం. యాక్చువల్గా మనం డిసెంబర్ మూడు చేసుకోవాల్సింది మన పిల్లల్ని తీసుకొని అనకాపల్లి వెళ్ళడం జరిగింది కొంతమంది. అయితే ఆ రోజు ప్రోగ్రామ్ చేసుకోలేదు కాబట్టి ఈ ప్రోగ్రామ్కి మనకి ఈ సంవత్సరం బండారు నితీష్ రాజా ప్రభాస్ రాజా పుట్టినరోజు సందర్భంగా మన పిల్లలందరికీ కూడా దుప్పట్లు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. గతంలో కూడా మనకు ఒక రెండు సంవత్సరాల క్రితం మన దుప్పట్లు ఇచ్చారు మన పిల్లలకి. మొన్న కూడా మీ అందరూ మీటింగ్కి వచ్చిన వాళ్ళు చాలామందిని మిమ్మల్ని అడిగి దుప్పట్లు అడిగాం, మీకు దుప్పట్లు కావాలా లేకపోతే రగ్గులు కావాలా లేకపోతే వాళ్ళు ఏమన్నారు.